సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో ధను సంక్రమణం దాన్ని పురస్కరించుకొని ఇవాళ ధనుర్మాసం ఆరంభమైంది. ఈ ధనుర్మాసం సాధారణంగా మార్గశిర మాసంలో రావడం పరిపాటి. ఒక్కొక్కప్పుడు పుష్యమాసంలో కూడా ఆరంభమవుతుంది. హేమంతే ప్రథమే మాసి నందవ్రజ కుమారికా చేరుర్హవిష్యం భుంజానాం ఆసన్ కాత్యాయని వ్రతం అని భాగవతం చెప్తుంది. ఈ వ్రతం, ఇది ధనుర్మాసం అంటే వ్రతం అన్నమాట. ఇది ఈ వ్రతాన్ని శ్రీవ్రతం అని పేరు దీనికి. తిరుపావై అని, పావై అంటే వ్రతం, తిరు అంటే శ్రీ, శ్రీవ్రతం అని. ఎవరు చేసేది ఈ వ్రతం? గోదాదేవి ఈ వ్రతాన్ని చేసింది. విల్లిపుత్తూరులో వడపెరుంకోయిలుడయాన్ అనేటువంటి స్వామిని అర్చిస్తూ ఆమె ఈ వ్రతం చేసింది. వ్రతం చేయడానికి కారణం ఏంటి అంటే, ఈ వ్రతం చేయడం ఎందుకోసమో తెలుసా? కృష్ణావతార కాలంలో గొల్లపల్లెలో కరువు వచ్చిందిట, కాటకం. కాటకం వచ్చి దుర్భిక్షం వచ్చి అందరూ చాలా వ్యధపడ్డారట. వ్యధపడితే అప్పుడు ఒక ఆయన చెప్పారట వ్రతం చేయమని, కాత్యాయని వ్రతం అని వ్రతం. ఆ కాత్యాయని వ్రతం హేమంత ఋతు ఋతువులో అంటే మొదటి మాసంలో, అంటే మార్గశీర్ష మాసంలో శుద్ధ ప్రతిపత్తిని బట్టి అంటే శుక్లపక్షంలో ఈ వ్రతం చేయాలి అని. ఈ వ్రతం చేసి వాళ్ళు భగవంతుని వరుణదేవుని అనుగ్రహాన్ని పొంది వర్షం పడి లోకం సుభిక్షంగా సస్యశ్యామలంగా ఉందిట. ఆ ఎవరైనా ముందు ఒక వ్రతాన్ని చేసి లేదా ఒక కార్యాన్ని చేసి ఆ పొందిన ఫలితం వాళ్ళు పొందితే దాని మీద విశ్వాసం బాగా పెరుగుతుంది. ఆ విశ్వాసంతో వాళ్ళు బాగా పనిచేశారు, ఆ వ్రతాన్ని చేశారు, లేదా పూజ చేశారు, లేదా తపస్సు చేశారు, దానివల్ల నీ ఫలితం పొందారు, మీరు కూడా చేయండి అని చెప్తాం లోకంలో. అందుచేత మనం పదురాడు మాట పాడియై ధర చెల్లు అని, మహాజనో మహాజనా ఏనగత స పంథ అని, పెద్దవాళ్ళు ఎలా జరిగితే ఏ దారిలో నడిస్తే ఆ దారిలో నడవాలి, నడిస్తే మనం మంచి మార్గంలో వెళతాం అని మనకి చెప్తోంది సంప్రదాయం. అందుచేత ఆ ముందు వాళ్ళు ఆచరించినటువంటి వ్రతాన్ని మార్గదర్శనంగా తీసుకొని గోదాదేవి వ్రతం చేసింది. తిరుప్పావై అంటాం, శ్రీవ్రతం. ఈ వ్రతంలో ఆనాడు గొల్లలు ఎలాగైతే వ్రతం చేశారో అలాగే ఇవి కూడా ఆ నియమాలనే పాటించింది. ఆ నియమాలు ఏంటి అంటే, పొద్దున్న స్నానం చేయడం, అలాగే పప్పు బియ్యం నెయ్యి కలిపినటువంటి పదార్థం, వండిన పదార్థం నివేదనం చేయడం, హవిస్ అంటాం దాన్ని, పొంగల్, దీనిని నివేదనం చేయడం చేసి స్వామికి అర్చనం చేయడం, కృష్ణస్వామికి అర్చనం చేయడం, ఇది వ్రత నియమం. ఎలాగైతే గొల్లలు ఎలాగైతే వ్రతం చేశారో ఆ వాళ్ళ యొక్క మొత్తం అంతా ఆహార్యంతో సహా అన్నిటినీ తను ఆపాదించుకొని వ్రతం చేసింది ఆండాళ్ గోదాదేవి. గొల్ల కట్టు, గొల్ల నడత, గొల్ల వాసన ఇవన్నీ కూడా తను. అందుకే గోదాదేవిని చూడగానే ఒక విలక్షణమైనటువంటి ఒక ఆహార్యం ఉంటుంది ఆమెకి, అందరు అమ్మవారిలా కాకుండా. అలాగే ఒక చిన్న ఫోజ్ ఉంటుంది గొల్లల లాగా. అలాంటి ఆహార్యాన్ని స్వీకరించి ఆమె వ్రతం చేసింది. ఈ వ్రతం చేస్తూ ఎవరిని? శ్రీ మహావిష్ణువుని, వడపెరుంకొయ్యులుడయాన్ని ప్రార్థిస్తూ ఆమె వ్రతం చేస్తుంది. వ్రతం చేస్తూ రోజుకొక పాట పాడింది ఆమె ఆసువుగా. ఇలాగ ముప్పై రోజుల వ్రతం అన్నమాట. మనం కూడా దీక్ష చేస్తాం కదా, మండల దీక్ష, అర్ధమండల దీక్ష, అలాగా ముప్పై రోజుల వ్రతం ఈమెది. ఆ ముప్పై రోజులలో రోజుకొక పాట చొప్పుని ముప్పై పాటలు పాడింది ఆమె. అదే తిరుప్పావై అనేటువంటి గ్రంథంగా వచ్చింది. ఆ వ్రతం నియమం ఏంటంటే, అందరూ ఈ వ్రతానికి ఏదైనా ఒక యాగం కానీ, యజ్ఞం కానీ, తపస్సు కానీ, హోమం కానీ ఏదైనా చేస్తే నియమాలు ఉంటాయి. ఏంటి నియమం అంటే, ఏదో వేదం చదవాలి, శాస్త్రం చదవాలి, ఏదో ఇవేవో ఉంటే మంత్రం కావాలి, ఉంటే కానీ చేయలేం అని. దీనికి అధికారం ఏమి లేదు. అలాగే స్త్రీలు చేయాలి, పురుషులు చేయాలి, బ్రాహ్మణులు చేయాలి, లేదా క్షత్రియులు చేయాలి, ఈ వైశ్యులు చేయాలి, వర్ణ భేదాలు ఏవో ఉంటే ఉండొచ్చు. దీనికి అలాంటి వర్ణ విచక్షణ లేదు. ఎవరైనా చేయొచ్చు, స్త్రీలైనా చేయొచ్చు, పురుషులైనా చేయొచ్చు, పెద్దలైనా చేయొచ్చు, చిన్నలైనా చేయొచ్చు, వీరైనా చేయొచ్చు, వీరు వారం లేకుండా అందరూ చేయొచ్చు ఈ వ్రతం అని. అందరూ కలిసి చేసేటువంటి వ్రతం. చూడండి ఎంత గొప్ప వ్రతం. ఈ వ్రతం యొక్క ఫలం ఏంటి? స్నానం చేయడం ఫలం. స్నానం చేయాలి అని. స్నానం చేయడానికి ఒక్కొక్కరిని లేపుకొని పెడతారు, పిలుచుకొని పెడతారు. ఒక్కరు స్నానం చేయకుండా అందరూ కలిసి స్నానం చేస్తారు. ఆ స్నానం చేయడం కోసమని అందరినీ లేపుకొని వెళ్ళడం. ఏదైనా ఒక కార్యక్రమాన్ని మనం ఉద్దేశించి చేసినప్పుడు పదుగురిని కలుపుకొని స్నా మనం ఆ కార్యక్రమాన్ని నిర్వహించాలి అనేటువంటి సందేశం ఇచ్చింది. అంటే భగవంతుడు అనేటువంటి అనుభవం చాలా గొప్పదైనటువంటిది, అబ్బురమైనటువంటిది, అపురూపమైనటువంటిది అనుభవం. ఆ అనుభవం ఒక్కళ్ళు అనుభవించకూడదు.
అందుకే మనకి దీక్షలు చేసేటప్పుడు గోష్ఠి పది మంది కలిసి నామస్మరణం చేస్తూ నామ సంకీర్తనం చేస్తూ చేస్తాం. అందులో ఉండేటువంటి ఆనందం ఇంకొక దాంట్లో ఉండదు. అందుకోసమని గోదాదేవి తాను మొట్టమొదటిగా ప్రారంభించి ఈ వ్రతం అనేటువంటి సంప్రదాయం ఈమె ఇచ్చింది. అసలు ఆ వ్రతం చేస్తూ అందరినీ కలుపుకొని భగవంతుడి దగ్గరికి వెళ్ళాలి. వేదం వల్లార్களுக்கு విண்ணోప పెరుమాన్ తిరుప్పాదం పడిందని ఆళ్వార్లు చెప్తారు. భగవంతుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక్కళ్ళు వెళ్ళి చూడకూడదుట. ఎవరైనా భగవంతుణ్ణి గురించి తెలిసిన వాళ్ళని ముందు పెట్టుకుని వెళ్ళాలట. వెళితే ఆ భగవంతుని యొక్క గొప్పతనం లేదా ఆ క్షేత్రం యొక్క గొప్పతనం, ఆ సంప్రదాయం, భగవంతుని యొక్క ఆ వైలక్షణ్యం ఇవన్నీ చెప్తారు. చెప్తే అవి మనసుకు పడతాయి. దానివలన ఒక మనకి ఒక మనస్సుకి ఒక రకమైనటువంటి ప్రసాదనం ఏర్పడుతుంది. ఇలాగ ఏర్పరచడం కోసమని భగవంతుణ్ణి చేరడం కోసమని అందరినీ కలుపుకొని వెళుతుందన్నమాట. వెళ్ళి చివరికి ఆ నీరాడం, స్నానం చేస్తారు. స్నానం ఎక్కడ చేయాలి? ఇవాళైతే మనకి ట్యాపులు వచ్చాయి, షవర్లు వచ్చాయి, కానీ స్నానం అంటే సరస్సులో స్నానం చేయాలి. సరస్సులో స్నానం చేస్తాం, తటాకాలలో స్నానం చేస్తాం కదా, నదులలో స్నానం చేస్తాం. నదులలో అందరూ కలిసి స్నానం చేస్తాం కదా, అలాగే ఒక తటాకంలో అందరూ కలిసి స్నానం చేస్తారు. ఏమిటి తటాకం, ఏమిటి నది అంటే విష్ణువు అనేటువంటి నది, విష్ణు గుణములు అనేటువంటి నది. భగవంతుని గుణాలు ఒక రసమైతే ఆ రసమంతా ఒక చోట ఉంటే అదో తటాకం అనమాట. అందులో అవగాహనం చేయడం, మునిగి తేలడం అని, భగవంతుని యొక్క గుణ అనుభవంలో మునిగి తేలడం. నారాయణనే నమక్కే పరైతరువాన్, శ్రీమన్నారాయణుడే మనకి పర అనేటువంటి స్థితిని, వాద్యాన్ని ఇచ్చేటువంటి వాడు. అంటే ఆయన పాదాలని కానీ ఆశ్రయిస్తే ఆయన సన్నిధానాన్ని ఇస్తాడు, ఆయన సాయుధ్యాన్ని ఇస్తాడు, సాన్నిధ్యాన్ని ఇస్తాడు, సామీప్యాన్ని ఇస్తాడు, ఆయన అంచేత సారూప్యాన్ని ఇస్తాడు. ఇలా ఇచ్చేటువంటి వాడు ఎవరంటే నారాయణుడే. అంచేత ఆ నారాయణుని కోసం వ్రతం చేద్దాం రండి అని లోకంలో వాళ్ళందరినీ పిలుస్తుందనమాట. భూలోకంలో ఉండి ముక్తి పొందేటువంటి వాడు. సాధారణంగా మనకి లోకంలో ఈ శరీరాన్ని వదిలేసిన తర్వాత ఆత్మ ప్రయాణం చేసి పరమాత్మని చెందుతుంది, కైవల్యమో పరంపదాన్నో చేరుతుంది. కానీ గోదాదేవి ఏం చెప్పిందో తెలిసిందా? ఈ శరీరంతో ఉండి భగవంతుణ్ణి సంకీర్తనం చేసి ఆయన ఉపాసనం చేసి ఈ శరీరంతో ఆయన సాన్నిధ్యాన్ని చేరడం ఎవరికీ సాధ్యం కాదు.
త్రిశంకు స్వర్గానికి కావాలని వెళ్ళాడు. వెళ్ళి ఏమయ్యాడు? ఈ శరీరంతో స్వర్గానికి వెళ్ళడానికి వీల్లేదు, ఇంకొక ఆ లోకం ఆయనకి సృష్టింపబడింది. అలాగే మరి ఈ శరీరంతో వెళ్ళడం అనేటువంటిది లేదు. ఒకవేళ వెళ్ళినా వెళ్ళినటువంటి వాళ్ళు కిందికి తిరిగి రారు మరి ఈ భూమండలంలోనికి. అలాంటి స్థితి శాస్త్రం చెప్తే, సంప్రదాయం చెప్తే, వేదం చెప్తూ ఉంటే గోదాదేవి అర్చామూర్తి అయినటువంటి పెరియ పెరుమాళ్ శ్రీరంగనాథుణ్ణి ఆయన సన్నిధిలో అర్చామూర్తిగా ఉండేటువంటి మూర్తిని ఆయన పాదాల దగ్గరికి చేరి ఆయనలో ఐక్యమైంది. అదే భోగి. భగవంతునితో భోగాలని అనుభవించినటువంటి రోజు కనుక ఆ దివసానికి భోగి అనేటువంటి పేరు వచ్చింది. భోగి వరకు ఈ వ్రతం కొనసాగుతుంది. చివరికి ఈ శరీరంతో, పార్థివ శరీరంతో భగవంతుణ్ణి చేరొచ్చు అనేటువంటి సందేశాన్ని ఇచ్చింది గోదాదేవి. మనం మనస వాచ కర్మణ త్రికరణయ ఏ రకమైనటువంటి ఇతరమైనటువంటి కోరికలు లేకుండా త్రికరణయ భగవంతుణ్ణి కానీ ఉపాసిస్తే, ఇంద్రియ నిగ్రహంతో ఏ రకమైనటువంటి ఇతర వాంఛలు లేకుండా, ఇతర దేవతలని ఎవరిని ఆశ్రయించకుండా కేవలం నారాయణుడినే ఉపాసిస్తే ఆయన ఆయన యొక్క సాన్నిధ్యాన్ని మనకు అనుగ్రహిస్తాడు అనేటువంటి తత్వాన్ని లోకానికి చాటి చెప్పినటువంటిది అమ్మ గోదమ్మ. వేద బీజము గోదమ్మ ఫలం. ఆ పల్కు పల్కని జన్మ వ్యర్థము సుమ్ము. అంచేత వేదం యొక్క సారాన్నే, వేదం ఏం చెప్పిందో దానిని ముప్పై పాటలలో గోదాదేవి మనకి అనుగ్రహించింది. అట్లాంటి వ్రతాన్ని ఇవాళ ధనుస్సంక్రమణం, సూర్యుడు ధనురాశిలో ప్రవేశించినటువంటి నాటి నుంచి మకర రాశిలో సూర్యుడు ప్రవేశించేంత వరకు నెల రోజుల పాటు ఈ వ్రతం కొనసాగుతుంది. రండి, మీరందరూ కూడా ఈ వ్రతంలో భాగస్వాములు కండి, ధనుర్మాస వ్రతాన్ని చెయ్యండి. ఈ దీనికి వర్ణము కానీ లింగము కానీ లేదా ఏ భేదం లేదు, వయస్సు తారతమ్యం లేదు. రండి, మీరందరూ కూడా తిరుప్పావై వ్రతాన్ని చేయండి. చేసి మీ వ్రత ఫలితం ఏంటంటే దేశమంతా సుభిక్షంగా సుఖశాంతులతో సస్యశ్యామలంగా ఉండడానికోసమని మనమందరం కలిసి భగవంతుణ్ణి ప్రార్థిద్దాం, భోగాలని అనుభవిద్దాం, మనం భగవంతుని యొక్క సాన్నిధ్యాన్ని చేరుకుందాం. రండి, మీరందరూ ఈ వ్రతంలో పాల్గొనండి, భగవంతుని అనుగ్రహానికి పాత్రం కండి.